Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ వన్ జీరో. ఇక కథలోకి వెళ్ళిపోదాం. రిషి మెడ చుట్టూ చేతులు వేసి అవని అతడి గుండెల్లో ఒదిగిపోయింది. అతను కళ్ళు తుడుచుకుని రాహిణి వైపు చూశాడు. ఇద్దరి చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచింది. రాహిణి అతనికి చెయ్యి ఊపింది. ఆమె రూపం కనుమరుగై సీతాకొక చిలుకల్లా మారి వారిద్దరి చుట్టూ తిరిగి అవి అనంతలోకాలకి వెళ్ళిపోయాయి. అతని చెంపల మీద కన్నీళ్ళ దారలు కట్టాయి. రిషి ఉలిక్కిపాటుగా కళ్ళు తెరిచాడు. తన భుజం మీద బరువుగా ఉంటే కళ్ళు తిప్పి చూశాడు. అవని తన మీదకు వాలి పడుకుని కనిపించింది. ఆమె తలని మెల్లిగా దిండి మీదకు వేసి లేచి కూర్చున్నాడు. అతని చెంప మీద జారుతున్న కన్నీటి దార స్పర్శ అతనికి అర్థమైంది. అతను కళ్ళు తుడుచుకున్నాడు. అక్కడి నుంచి లేచి శబ్దం రాకుండా బాల్కనీలోకి వచ్చి నిలబడ్డాడు. మొత్తం నిశ్శబ్దం. ఎక్కడో దూరంగా పరీక్షగా వింటే కీచురాళ్ల శబ్దం. మినుకు మినుకు మంటూనే నక్షత్రాల మధ్యలో ఓ తార ఎక్కడికో వెళుతోంది. దానివైపు కొన్ని క్షణాల పాటు చూశాడు. దుఃఖాన్ని ఆపుకుంటున్నట్టుగా భారమైన నిట్టూర్పు అతని నోటి నుంచి వెలువడింది. రైలింగ్ మీద బిగుసుకున్న అతని ఉంగరపు వేలికి ఉన్న రింగ్ మీద అతని దృష్టి పడింది. హృదయాకారంలో ఉన్న మరో చిన్న హృదయం. అది రాహిణి అతని కోసం తీసుకుంది. దాని మీద తడిమి పెదవులకి ఆనించుకున్నాడు రిషి. అతని గుండె విపరీతమైన వేగంతో కొట్టుకోసాగింది. రాహిణి లేదు అనే నిజం గుర్తొచ్చిన దానికి సంకేతంగా ఆ ఫీలింగ్ నుంచి బయటపడడానికి అతనికి కొన్ని క్షణాలు పట్టింది. ఆ రింగ్ మీద చిన్నగా తడుముతూ, బంగారం, నీతో గడిపిన ప్రతి క్షణం మధురమే అని క్షణకాలం పాటు కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచాడు మళ్ళీ. నిన్ను మర్చిపోవడం అంటే నన్ను నేను కోల్పోవడమే. కానీ నువ్వన్నావు కదా ఏదో ఒకరోజు నిన్ను మెచ్చుకుంటాను, పొగుడుతాను అని. అది ఇప్పుడే జరగబోతోంది. నిజంగానే ఆవిడని నా లైఫ్లోకి తీసుకొచ్చినందుకు ఏమిచ్చి నీ రుణం తీర్చుకోవాలి? నాకేదన్నా అయితే తను ఎలా బ్రతుకుతుంది అనే ఆలోచన ఇది చాలా విచిత్రంగా ఉంది. నా జీవితాంతం తనని నా దగ్గర దాచేసుకోవాలనిపిస్తోంది. ఎందుకు ఇలా అనిపిస్తుందో నాకు కూడా తెలియదు. ప్రతి క్షణం పడిపోతున్న తనకి నువ్వు కోరుకున్నట్టే జీవితం మీద నిజంగానే ఆశ కలిగింది. నువ్విచ్చిన ప్రతి సంతోషం జ్ఞాపకంగా నా మనసు పొరల్లో భద్రంగా ఉంటుంది. చూస్తున్నావా నా సంతోషాన్ని? చూస్తాను అని చెప్పకనే చెప్తున్నావు కదా, ఇదిగో నువ్వు గుర్తుకొస్తుంటే, నీతో గడిపిన క్షణాలు గుర్తుకొస్తుంటే కన్నీళ్లతో పాటు ఓ మధురమైన అనుభూతి కూడా ఉంది. మరో జన్మంటూ ఉంటే అప్పుడైనా నీతో కలిసి జీవితాంతం బ్రతకాలి. I miss you బంగారం, I miss you a lot, I love you. అప్పటికే అతని కళ్ళల్లో నీళ్లు నిండుకున్నాయి. అతని పెదవుల మీద నవ్వు. అప్పుడే మట్టిలో నుంచి బయటికి వచ్చిన పసి మొక్కలాగా ఓ అందమైన నవ్వది. అదెలా ఉందంటే ఓ పరవశమైన అనుభూతిని కలిగించేలా ఉంది. ప్రతిసారిలాగా ఈసారి అక్కడ ఒంటరిగా ఉండాలి అనిపించలేదు అతనికి. లేచి గట్టిగా ఊపిరి తీసుకుని గదిలోకి వచ్చాడు. అవని గాఢ నిద్రలో ఉన్నట్టు బయటకే వినిపిస్తున్న ఆమె శ్వాస చప్పుడే చెబుతోంది అతనికి. ఆమె పక్కన చేరి ఆమె నుదుటి మీద పెదవులు నిలిపి అలాగే ఉండిపోయాడు రిషి. ఆమె కదిలింది. అతను మెల్లిగా వదిలాడు. ఆమె ముఖం చిట్లించి చేతితో అతని కోసం వెతుక్కుంటోంది. అతడు చిన్నగా నవ్వుకుంటూ చూస్తున్నాడు. అతడి ముఖమంతా తడిమి అతడి మెడ దగ్గర చెయ్యేసి పడుకుంది అవని. దిట్టంగా కట్టిన కొప్పు నుంచి తప్పించుకొచ్చిన రెండో మూడో ముంగురులు ఆమె నుదురు మీద పడుతుంటే పదే పదే సవరిస్తూ ఆమెనే చూస్తున్నాడు. ఆమె చుట్టూ చేసి తనకి దగ్గరగా పడుకోబెట్టుకున్నాడు రిషి. అతని చూపులు ఎలా ఉన్నాయి అంటే అపురూపమైనదేదో ఎన్నాళ్ళ తర్వాతనో దొరికినట్టుగా ఉన్నాయి. మరింత అపురూపంగా అవనిని చూస్తూ కళ్ళు మూసుకున్నాడు రిషి. ఉదయం వరకు ఇద్దరికీ మెలకువలేదు అసలు. తన కౌగిలిలో నుంచి అవని కదలడం రిషికి మెలకువ తెప్పించింది. ఆమెను నేరుగా చూడాలంటే ఇబ్బంది అనిపించి అలాగే కళ్ళు మూసుకున్నాడు అతను. తన చుట్టూ ఉన్న అతని చేతిని మెల్లిగా తప్పించుకుని అతని వైపు నిద్ర కళ్ళతో చూసింది అవని. ఆమె చూపు కలిసిన అతని కనుబొమ్మల మీద పడింది. మెల్లిగా అక్కడ మునివెళ్ళతో తాకి దాదాపు అతని నుదురంతా ఆక్రమించుకున్న జుట్టుని మరింత మెల్లిగా వెనక్కి తోసి అతని నుదుటి మీద తాకి తాకినట్టుగా పెదవులు చేర్చి గుడ్ మార్నింగ్ అని గొనిగి మెల్లిగా బెడ్ దిగింది అవని. అతనికి కళ్ళు తెరవాలి అనిపించలేదు. ఆ ఫీల్లో అలాగే ఉండిపోయాడు. అతడు మెల్లిగా మరలా నిద్రలోకి జారుకున్నాడు. అవని గదిలో అటు ఇటు కాసేపు నడిచి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయింది. ఆమె చీర చుట్టుకుని బయటికి వచ్చేసింది. రిషి ముఖం దగ్గరికి వెళ్ళి తొంగి చూసింది. అతడు నిద్రలో ఉండడంతో చీర కట్టేసుకుని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది అవని. డ్రైవర్ కానీ వాచ్మెన్ కానీ ఎవరూ కనిపించకపోవడంతో శాంతమని అడిగింది అవని. ఆ రోజు సందీప్ రావడం, వాళ్ళ మీద అటాక్ చేయడం గురించి చెప్పింది శాంతమ్మ. తనని కూడా అవని గురించి అడుగుతూ కొట్టేశాడని, తన స్పృహ తప్పి పడిపోయిందని, హాస్పిటల్లోనే తనకు మెలకువ వచ్చిందని చెప్పింది. అందరూ క్షేమంగానే ఉన్నారా? అవనికి మనసంతా భారమైపోతుండగా అడిగింది. తన వల్ల అందరూ బాధపడిపోయారు. అందరూ బాగానే ఉన్నారు. ఇప్పుడే రావద్దని చెప్పాడు రిషిబాబు. నేను కూడా ఊరికే ఉండలేక వంటైనా చేస్తుంటాను అని చెప్పింది శాంతమ్మ.
శాంతమ్మతో మరి కాసేపు మాట్లాడి రిషి కోసం కాఫీ పట్టుకుని పైకొచ్చింది. అవని వెళ్ళిన కాసేపటికి మెలకువ రావడంతో అతను లేచి ఫ్రెష్ అయిపోయాడు. ఆమె గదిలోకి వస్తున్న అలికిడి వినిపించడంతో గబగబా షర్టు పెట్టుకున్నాడు, బటన్స్ పెట్టుకున్నాడు. కాఫీ అని బెడ్ మీద కూర్చున్న అతనికి కప్ అందించింది అవని. బాల్కనీ కర్టెన్ పక్కకు అని తన కొప్పుకి ఉన్న టవల్ తీసి తల తుడుచుకోసాగింది నెమ్మదిగా. నా దగ్గర నువ్వేదో దాస్తున్నావు కదా అంటూ అతని వైపుకు తిరగ్గా కాఫీ సిప్ చేస్తూ ఆమె ముఖంలోకి చూశాడు. అతడి ముఖంలో కానీ బాడీ లాంగ్వేజ్లో కానీ ఎటువంటి తోట్రుపాటు అవనికి కనిపించలేదు. టవల్ని మెలిపెట్టి ఆమె బారుకురుల మీద కొట్టేస్తూ ఉంటే ఆమె జుట్టు నుంచి వస్తున్న నీటి జల్లు అతని ముఖం మీద పడుతున్నాయి. నువ్వింకా నా ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు అంటే మాట్లాడవేంటి? ఆమె జుట్టు ఆరబెట్టుకుంటూనే అడుగుతోంది అతన్ని. అతను లేచి ఆమె దగ్గరికి నడిచాడు. నేనేం భయపడను, నువ్వు చెప్పకపోయినా తెలుసుకోవడానికి నా దారులు నాకున్నాయి ఆమె చెప్తుండగానే ఆమెని సమీపించేశాడు అతను. ఇది తీసుకో. ఖాళీ కప్ ఆమె చేతుల్లో పెట్టాడు. అది ఒక చేత్తో పట్టుకుని మరొక చేత్తో టవల్ పట్టుకుంది. ఆవని రెండు చేతులు అలా దూరం పెట్టాడు రిషి. అతని వైపు అయోమయంగా వెర్రిగా చూసింది అవని. నేను ఏదో అడుగుతుంటే నువ్వేదో చేస్తున్నా ఆమె మాట్లాడుతుండగానే ఆమెను అమాంతం కౌగిలించుకున్నాడు. ఆమె నోటికి తాళం పడింది. అతని బిగి కౌగిలిలో ఊపిరి భారమైంది. అతడు కాస్త వంగి ఆమె భుజం మీద గడ్డమానించి ఆమె చుట్టూ చేతులు బిగించాడు. అతన్ని చుట్టుకోవాలి అన్నా విడిపించుకోవాలనన్నా ఆమె రెండు చేతులు ఖాళీగానే లేవు. అలాగే ఏ ఎక్స్ప్రెషన్ లేకుండా బిగిసికుపోయింది. అతని కౌగిలికి తను సరిపడాలంటే కాస్త కాళ్ళు పైకెత్తింది అప్రయత్నంగానే. ఆమె నోరు తెరవకుండా అతని భుజం అడ్డుపడుతోంది. ఆమె గుండె నేరుగా అతడి గుండెకి తాకుతోంది. అతని గుండె సడి ఆమె హృదయానికి ఏవో ప్రేమ పాటలని అందిస్తున్నట్టుంది. ఆమె చీర కొంగు గాలికి ఒక్కసారిగా పైకి ఎగిరి నేరుగా అతని చెయ్యి ఆమె నడుము వెనక భాగాన తగిలేలా చేస్తోంది. ఎవరితను? తను పుట్టి ఇన్నేళ్ల వరకు తనని ఎందుకు కలవలేదు? ఇతని కౌగిలిలో ఎందుకింత తనకి హాయిగా భద్రంగా అనిపిస్తుంది? ఇతనుంటే చాలు, ఇంకేం అక్కర్లేదు అనిపిస్తుంది. ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఇతను లేకుండా అసలు తను ఎలా గడిపేసింది? అవని పరవశంగా కళ్ళు మూసుకుంది. ఆమె చేతిలో కాఫీ కప్, టవల్ రెండు నేల మీద పడిపోయాయి. ఆ శబ్దానికి ఉలిక్కిపడింది. అతను నెమ్మదిగా దూరం జరిగాడు. అవని తల ఎత్తి చూడలేదు, మాట్లాడలేదు.
ఎక్కువగా వాగితే ఇలాగే నోరు మూయించాల్సి వస్తుంది అతను చెప్పేసి క్రాఫ్ సరిచేసుకుంటున్నాడు. అవని కళ్ళు ఎత్తి చూసింది. అతను కళ్ళు ఎగరేశాడు. ఎప్పుడూ లేనట్టుగా ఈసారి అతని కళ్ళు చిలిపిగా నవ్వుతున్నాయి. లేదా తనకే అలా అనిపిస్తుందా? అవని చప్పున వెనక్కి తిరిగింది. గబగబా బాల్కనీలోకి వచ్చి నిలబడింది. ఆమె గుండె గట్టిగా కొట్టుకోసాగింది. చేతులు వణికిపోతున్నాయి. ఒక్క కౌగిలికే చెమటలు పట్టించేశాడు అనుకుంది మూతి బిగించి. అతను పిలవడం, పనమ్మాయి క్లీన్ చేయడం వినిపించగానే అవని ఉలిక్కిపడింది. అవి కింద పడ్డాయన్న విషయమే గుర్తులేదు తనకి. ఆ గదిలో నుంచి పెంట్ హౌస్కి షిఫ్ట్ అయి చేయమని ఎవరికో చెప్తూ బయటికి వెళ్ళిపోయాడు రిషి. వాళ్ళకి అవని కూడా హెల్ప్ చేసింది. ఆమె బట్టలు, ముఖ్యమైన వస్తువులు అన్నీ పైకి తీసుకెళ్ళిపోయింది. అప్పటికే పైన గది క్లీన్ చేసి ఉంచారు. ఫర్నిచర్ సెట్ చేస్తున్నారు. ఆఫీస్కి వెళ్తున్నాను అతను మెసేజ్ చేశాడు. ఊ అవని రిప్లై ఇచ్చింది. ఆమె కూడా పనిలో పడిపోయిందిక. ఆ రోజంతా ఆమెకు అదే సరిపోయింది. ఒకవైపు శాంతమ్మ మందలిస్తూనే ఉంది, ముందు రోజు జ్వరం వచ్చిందన్న సంగతి తెలిసి. సాయంత్రానికి ఓపిక నశించినట్టు నీరసించినట్టు బెడ్ మీద పడి ఆదమరిచి నిద్రపోయింది అవని. నైట్ సర్జరీల వల్ల తర్వాత రోజు ఉదయం ఇంటికొచ్చాడు ప్రభు. ప్రభు త్వరగా ఇలారా సోనాలి తెగ ఉత్సాహంగా అతన్ని పిలవగానే బెడ్ దగ్గరికి నడిచాడు. ఏంటి అన్నట్టుగా కళ్ళెగరేశాడు. ఆమె గబుక్కున అతన్ని కౌగిలించుకుని, నిన్నటి నుంచి నీకు ఈ విషయం ఫోన్లో చెప్పలేక ఇంటికి ఎప్పుడొస్తావని తెగ ఎదురు చూస్తున్నాను అంటూ అతని ముఖంలోకి చూసి నవ్వింది సోనాలి. ఏంటా విషయం? ఆమె చెంప మీద చేయి వేసి అడిగాడు మృదువుగా. అవని రిషి కలిసిపోయారోచ్. రిషి అవని దగ్గరికి వెళ్ళాడు, ఇంటికి తీసుకొచ్చాడు తెగ ఉత్సాహంగా చెప్తోంది సోనాలి. ఆ వార్త విజ వినగానే నిజంగానే షాక్ అయ్యాడు ప్రభు. నిజమా? అతడు అదే ఆశ్చర్యంతో అడిగాడు. ప్రభు సోనాలి పెళ్లి అవ్వకముందు ఆల్రెడీ రాహిణి రిషి గురించి తెలుసు అతనికి. రిషి ఎంత సఫర్ అయ్యాడో కూడా తెలుసు. అవనితో రిషి లైఫ్ ఏంటో తెలుసు. సోనాలి తన ముందు ఎన్నిసార్లు బాధపడిందో లెక్కలేదు. ఈ మధ్య కూడా రిషిని చూసి ఇక అతనిలో మార్పు రాలేదు, రాదు అనుకున్నాడు. కానీ సోనాలి చెప్పిన మాటలు వినగానే ఎంతో ఆశ్చర్యపోయాడో అంత సంతోషం కలిగింది అతనికి కూడా. వెరీ గుడ్, ఇది నిజంగానే గుడ్ న్యూస్ అని అన్నాడు ప్రభు. సోనాలి నవ్వింది సంతోషంగా. ఒకసారి వెళ్దాం హాస్పిటల్కి, వెళ్ళేటప్పుడు ఏమంటావన్నట్టు ప్రభు వైపు చూసింది. సరే అతను చిన్న నవ్వుతో చెప్పాడు.
అక్కా! ఆ పిలుపుకి అవని ఉలిక్కిపడింది. ఎదురుగా తన తమ్ముడున్నాడు. ఆమెకి కనిపించాడు. రిషి లోపలికొస్తున్నాడు. అతడు వచ్చి సోఫాలో వాలాడు. అవని అతన్నొకసారి చూసి, ఎప్పుడొచ్చావురా, ఎలా ఉన్నావు, అక్కడంతా బాగానే ఉంది కదా? ఆమె తమ్ముడు చెంపల మీద చేయి వేసి అడుగుతుంటే, అంతా బావుందక్కా. అవును, నీ తలకి దెబ్బేంటి? అవని జుట్టు పైకి అని మరీ అతను అడుగుతుంటే రిషి ఆమె వైపే చూశాడు. అదా, అది ఓ రోజు చిన్న యాక్సిడెంటా, ఇప్పుడు తగ్గిపోయింది అని అంది ఆమె కంగారుగా. ఏంటి యాక్సిడెంటా? అరే నువ్వు ఇప్పుడు అరవకు, అదెప్పుడో పోయింది, తగ్గిపోయింది అంటూ కసిరింది. రిషి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయాడు అక్కడి నుంచి. రిషి తల్లిదండ్రుల గురించి అడిగింది. అక్క తమ్ముల మధ్య మాటలు ఆగలేదు చాలాసేపటి వరకు. అక్క నువ్వు కిందకి రా, రేపంతా ఇక్కడే చెప్పేసి వెళ్ళిపోయాడు. అవని కూడా రెండు కాఫీ కప్పులు పైకి తెచ్చింది. రిషి ఆలోపు బాల్కనీ నుంచి వెనుక గార్డెన్ చూస్తున్నాడు. ఆమె వచ్చిన అలికిడి విని తల తిప్పి చూశాడు. ఉదయం జరిగిన సంఘటన తాలూకా ఆమె అతన్ని సూటిగా చూడలేకపోతుంది ఇదివరకులాగా. అతడు చిన్న నిట్టూర్పుతో కుర్చీలో వాలాడు. ఆ బాల్కనీ చాలా చిన్నగా ఉంది. నాలుగు పూల కుండీలు రెండు కుర్చీలు వేయగానే నిండిపోయినట్లుంది. అందరికీ ఇద్దరికీ ఒకరితో ఒకరికి బోల్డ్ మాట్లాడాలని ఉన్నా ఆ ధైర్యం చేయలేదు. ఇద్దరి మధ్య మౌనం నిలబడి చోద్యం చూస్తోంది. కుర్చీ రెక్క మీద ఉన్న అవని చేతి మీద చేయి వేశాడు రిషి. ఆమెకి పొలమారింది. కప్ పక్కకు తీసి కళ్ళు తిప్పి అతని వైపు చూసింది. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుని ఎటో చూస్తున్నాడు రిషి. కథ కొనసాగుతోంది. రిషి అవనిల ప్రేమ ప్రయాణం సరికొత్తగా మొదలు కాబోతుంది. మీరు వినడానికి చదవడానికి సిద్ధంగా ఉన్నారా మరి? నిజంగా మీకు నచ్చితే ఓ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అవి ఇచ్చేస్తేనే కదా నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.